హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. తోటకూరని శుభ్రం చేసుకుని తర్వాత వాటర్లో కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది లీవ్ చేసేయండి. తర్వాత ఉడకపెట్టుకోవాలి. ఫ్లేమ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని వాటర్ యాడ్ చేసుకుని పసుపు, ఉప్పు యాడ్ చేసుకుని రోల్ బాయిల్ అవనివ్వండి. రోల్ బాయిల్ అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న తోటకూరని వేసుకుని కుక్కర్లో ఉడికించుకోవాలండి. రోల్ బాయిల్ అయిన తర్వాతే వేసుకోవాలి. ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని కొంచెం గీ, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. వాటర్ రోల్ బాయిల్ అయ్యే లోపల ఈ ప్రాసెస్ అనేది చేసేసుకుందాము. జీడిపప్పు వేయించుకుని ఉంచుకోండి. రోల్ బాయిల్ అవుతున్న వాటర్లో తోటకూరని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకుని 1 విజిల్ వస్తే సరిపోతుందండి. వెంటనే లిడ్ తీసేసి వెంటనే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. తర్వాత స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత బాగా కూల్ అవ్వనివ్వండి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిరియాల పౌడర్ కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే జీరా పౌడర్, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కలుపుకుని ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. తర్వాత మూకుడులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక్కసారి కలుపుకొని పైన లిడ్ పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు నానబెట్టుకుని ఉడకబెట్టుకున్న శనగలు కూడా యాడ్ చేసుకోండి. చాలా హెల్తీ అండి, తప్పకుండా వెయ్యండి. కమ్మగా హెల్తీగా ఈజీ వేలో గ్రీనరీ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.